ప్రభుత్వం ఎన్నో చీకటి జీవోలను ఈ రోజు భోగి మంటల్లో కాల్చామని మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. ఈ రోజు తెనాలిలో ఏర్పాటు చేసిన భోగి వేడుకల్లో పాల్గొని జగన్ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని ప్లకార్డులు ప్రదర్శించి నిరసన వ్యక్తం చేసి తగలబెట్టారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకురాలు నన్నపనేని రాజకుమారి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ ప్రభుత్వం పోవాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నామని తెలిపారు. వచ్చే సంవత్సరం టీడీపీ అధికారంలోకి వస్తుందని మరింత ఆనందంగా పండుగ జరుపుకుందామని తెలిపారు.
జీవిత పరమాంకితం అంటూ అన్న అంటే నేను అనే వ్యక్తి మహనీయులు మనందరి ప్రీతమ నాయకులు శ్రీ ఆలపాటి రాజా గారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సంక్రాంతి పండుగను మనం అందరం కూడా భోగ భాగ్యాలతో అష్టైశ్వర్యాలతో చేసుకోవాలి.
రాజేంద్ర ప్రసాద్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా లోకేష్ గారి నాయకత్వం. జోహార్. సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి.
ఆహా, ఎవరిది చెయ్యి?
వర్ధిల్లాలి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి తెలుగుదేశం.
ఈ సంక్రాంతి అనేది నిజమైనటువంటి ఆనందంతో కూడినటువంటి పండగ ఏదైనా ఉంది అంటే తెలుగువారి పండగ సంక్రాంతి పండగ అని చెప్పి, ఈ సాంప్రదాయానికి సంస్కృతికి నిలయమైనటువంటి పండగ, అందరి పండగ ఈ సంక్రాంతి పండగ అని చెప్పి, ఇది కులాలకి మతాలకి అతీతమైన పండగ. ఎందుకంటే కింద శ్రామికుడి దగ్గర నుంచి వ్యవసాయ కూలీ దగ్గర నుంచి రైతు వరకు అందరూ కూడా ఆనందంగా ఉండే పండగ, అందరూ కూడా సిరి సంపదలతో కలకల్లాడే పండగ అనేది మనందరి యొక్క సాంప్రదాయం. అలాంటి సాంప్రదాయంతో కూడినటువంటి పండగ 3 రోజులు చేసుకోవటం అనేది ఇంకే పండగని ఇన్ని రోజులు చేసుకోవటం అనేది మనం చూడం. 3 రోజులు ప్రార్థిస్తా ఉన్నాం.
ముందు భోగి, ఈరోజు, రేపు సంక్రాంతి, ఎల్లుండి కనుమ. ఈ 3 రోజులు కూడా తెలుగు పాట ఎక్కడున్నా కూడా తెలుగు ప్రజలందరికీ కూడా చాలా పెద్ద పండుగ ఇది.
ఈరోజు అందరూ కూడా చూస్తున్నాం టీవీల్లో అంతా కూడా ఎక్కడ పెట్టినా కూడా సొంత గ్రామాలకు రావటం, సొంత ఊళ్ళలో చేసుకోవటం, బంధువులంతా రావటం అంతా చూస్తుంటాం. అలాగా ఆంధ్రప్రదేశ్లోనే కాదు, భారతదేశంలోనే కాదు, ప్రపంచం నలుమూలలున్న తెలుగు వారందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. గతంలో జరిగినటువంటి ఏవైతే ఉన్నాయో చీకటి జీవోలు అనండి, లేకపోతే కనుక అక్రమంగా అన్యాయంగా అరెస్టులు అనండి, లేకపోతే దాడులు అనండి, చంద్రబాబు గారిని, పార్టీ నేతల్ని, చంద్రబాబు గారి కుటుంబ సభ్యుల్ని ఇబ్బంది పెట్టమనండి, అనేక బాధలు మనం చూసాం. అవన్నీ కూడా లేకుండా పోవాలని వాళ్ళ జీవోలన్నీ కూడా వాటిని మనం అంగీకరించకుండా నిరాకరించి తిరస్కరించి ఈనాడు భోగి మంటల్లో వాటిని కాల్చివేశాము. అలాగే గంగిరెద్దులు వచ్చేసి ఆనందంగా.
భోగి మంటలు బగబగలు, అంగన్వాడీల ఆక్రందనలు అని తమ దీక్ష చేస్తున్న ప్రదేశంలోని భోగి మంటలు వేసి జీవోను ప్రజలు తగలబెట్టారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ శ్రేణులు అంగన్వాడీ వారి పిల్లలకు భోగి పళ్లు పోసి వారికి అరటి పళ్లను పంచిపెట్టారు. ఈ సందర్భంగా రాష్ట్ర SC cell coordinator Tadikonda Congress party సమన్వయకర్త మెండం కోటేశ్వరరావు మాట్లాడుతూ నెలకు పైగా దీక్షలు చేస్తున్న అంగన్వాడీలను రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ 2ను తెచ్చి ఇబ్బందులకు గురి చేసిందని, నాడు పాదయాత్రలో ఇచ్చిన హామీ పక్కా రాష్ట్రం కంటే 1000 రూపాయలు ఎక్కువ ఇస్తానని తెలిపారని, ఆ హామీని గాలికి వదిలేశారని, సుప్రీంకోర్టు నివేదిక ప్రకారం వారికి ఇవ్వాల్సిన కనీస వేతనం ఇచ్చి తీరాలని, లేకపోతే అంగన్వాడీలు కార్యకర్తలు రేపు మీకు ఓటు రూపంలో బుద్ధి చెబుతారని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటి నాయకులు గాంధీ రామ్మోహన్ రావు మరియు మొండం కోటేశ్వరరావు, తాడికొండ నియోజకవర్గ సమన్వయకర్త SC cell state coordinator Gopalakrishna, Anil Kollababu, SK Sharif, anganwadi కార్యకర్తలు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. రద్దు చేయాలి జీవో నెంబర్ 2ని, రద్దు చేయాలి జీవో నెంబర్ 2ని. జ్యోతి కొద్దిగా ఎట్టుంది.
కొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తాడికొండ మండలం అయినటువంటి ఎడ్కొండ తాటికొండలో అంగన్వాడీలకు మద్దతుగా కాంగ్రెస్ పార్టీ నిలబడటానికి, అంగన్వాడీకి న్యాయబద్ధమైన కోరికలు తీర్చడానికి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా అంగన్వాడీలకు ఇచ్చినటువంటి మాటను నెరవేర్చాలి సీఎం గారు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఎలక్షన్లో గెలవక ముందు ప్రక్క రాష్ట్రం కంటే కూడా 1000 రూపాయలు వేతనం పెంచి ఇస్తాను, పెంచిస్తానని చెప్పిన మాట నెరవేర్చుకోవాలి. మాట తప్పను మడం తిప్పనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మరి మాట తిప్పారా, మడం మరి ఏదో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. మరి ఈ రోజున అంగన్వాడీల్ని రోడ్ల మీద, ఈరోజు భోగి మంటలు కూడా రోడ్ల మీద జరుపుకునే స్థితికి తెచ్చినటువంటి ముఖ్యమంత్రికి మరి.
34 రోజులుగా అంగన్వాడీలు దీక్ష చేస్తుంటే కనీసం ఏమి పట్టనట్టు చూస్తున్న ముఖ్యమంత్రి గారు తస్మా జాగ్రత్త. మీకు ముందుగా నాలుగు మీకు హెచ్చరికలు జారీ చేస్తున్నాము. ఒకటి, అంగన్వాడీలు ఏదైతే మీ ముందు ఉంచారో ప్రధాన కారణాలు వాటిని మీరు తక్షణమే నెరవేర్చాలి. ఒకటి, మీరు ఎస్మా జీవో ఏదైతే తీసుకొచ్చారో దాన్ని తక్షణమే రద్దు చేయాలి. ఇంకోటి, సుప్రీంకోర్టు ఏదైతే గౌరవ వేతనం ప్రకటించిందో 26,000 అవి మీరు అంగన్వాడీలకు చెల్లించాలని కోరుతున్నాము. మీరు పాదయాత్ర చేస్తూ మీరు ఇచ్చిన హామీ పక్క రాష్ట్రం ఏదైతే తెలంగాణ ఉందో దానికంటే అదనంగా 1000 రూపాయలు ఇస్తామని మీరు మానాడు మాట ఇచ్చారు. ఇప్పుడు మాట తప్పారు. వెంటనే మీరు
గుడివాడ స్థానిక ఎమ్మెల్యే కొడాలి నాని చిన్ని సోదరుల ఆధ్వర్యంలో గుడివాడ కే కన్వెన్షన్ ప్రాంగణంలో ఎన్టీఆర్ వైఎస్ఆర్ సంక్రాంతి సంబరాల్లో వృషభరాజులకు పూజా కార్యక్రమం నిర్వహించిన పామర్రు ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్ కొడాలి చిన్నితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా పశు పోషకులకు ఎమ్మెల్యే అనిల్ జ్ఞాపికలు అందజేశారు. వేలాది మంది రైతులు ప్రజానీకం రావడంతో కోలాహలంగా మారింది. పశు పోషకులను ప్రోత్సహిస్తూ సంస్కృతి సంప్రదాయాలను పరిరక్షిస్తూ ఎమ్మెల్యే కొడాలి నాని సోదరుల ఆధ్వర్యంలో జరుగుతున్న సంక్రాంతి సంబరాల్లో పాల్గొనడం సంతోషకరమని ఎమ్మెల్యే అనిల్ హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ పట్టణ అధ్యక్షుడు గొర్ల శ్రీను, పాలడుగు రాంప్రసాద్, పాలేటి చంటి, పశు పోషకులు, రైతులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు పెద్ద సంఖ్యలో ప్రజానీకం పాల్గొన్నారు.
ప్రదర్శన నిర్వాహకులు కొడాలి నాగేశ్వర జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రాజా హుసేన్ గారు, పలకందొడ్డి, రాయచూర్ తాలూకు, రాయచూర్ జిల్లా, కర్ణాటక.
సాగుతున్న జత కన్నా 1 నిమిషము 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కైలే అనిల్ కుమార్ గారు ఈ రోజు మన ఈ కార్యక్రమానికి ఆహ్వానితులుగా విచ్చేసి ఈ జత యజమానికి జ్ఞాపికను బహుకరిస్తున్నారు. నాగేశ్వరరావు గారు, పాలేటి సంటి గారు, గొర్రె శ్రీను గారు.
సంక్రాంతి సందర్భంగా ప్రతి సంవత్సరం సాంప్రదాయబద్ధంగా జరిగే ఈ పసుపు ప్రదర్శన పోటీలు గుడివాడలో జరగడం చాలా సంతోషంగా ఉంది. పొరుగు శాసనసభ్యుడిగా ప్రతి సంవత్సరం కూడా ఈ ఆనంద క్షణాల్లో పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగా భావిస్తాను. ఎందుకంటే ఈ రాష్ట్రంలో రైతులందరూ కూడా సంక్రాంతి పండుగని సంతోషంగా చేసుకుంటారు. ప్రతి ఇంటిలో కూడా సంతోషంగా పంటలు పండిన తర్వాత చేసుకునే పండుగ ఈ సంక్రాంతి పండుగ. దానిలో భాగంగా ఈ పండుగ చేసుకోవడం, గుడివాడలో ఈ రోజు నేను పార్టిసిపేట్ చేయడం కూడా చాలా ఆనందంగా ఉందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలో రైతులందరూ కూడా సంతోషంగా ఉన్నారు. అన్ని వర్గాల ప్రజలు, కులాలు మతాలకు అతీతంగా విద్యార్థుల దగ్గర నుంచి మహిళలు అందరూ కూడా సంతోషంగా ఈ 5 సంవత్సరాలు ఉన్నారని చెప్పి మేమందరం కూడా భావిస్తా ఉన్నాం. ప్రజల యొక్క ఆలోచన కూడా అదే విధంగా ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో కూడా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే ఎన్నికల్లో ఏదైతే ఆయన సంస్కరణలు తీసుకొచ్చారో, అన్ని వ్యవస్థల్లో కూడా మార్పులు తీసుకొచ్చారో, పరిపాలనా విధానంలో మార్పులు తీసుకొచ్చారో, ప్రజలకి అందించేటటువంటి సేవల విషయంలో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని తప్పకుండా ప్రజలు, రాష్ట్ర ప్రజలు ఆదరించి ఈ రాష్ట్రానికి మరో 30 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటారని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రజలందరికీ, ఈ ప్రాంత ప్రజలందరికీ సంతోషంగా ఉండాలని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇప్పుడు పామరు సీట్ లేదు అనడానికి టీడీపీ వాళ్ళు నాకు సీట్ ఇవ్వరు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు సీట్ ఇస్తారు. నేను ఈ 4.5 సంవత్సరాలకు పైగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ పామరు శాసనసభ్యుడిగా పనిచేశాను. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నడుస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారి మీద నాకు విశ్వాసం ఉంది, ఆయన నా మీద నమ్మకం ఉంది. నాకు ఏ రోజు సీట్ ఇవ్వనని చెప్పి ఆయన చెప్పలేదు. నేను ఎప్పుడు కలిసినా కానీ బ్రహ్మాండంగా మీరు గతంలో కంటే నువ్వు బ్రహ్మాండంగా పనిచేయాలి, మంచి మెజారిటీతో గెలిచి రావాలని చెప్పి ప్రతిసారి చెప్తా ఉన్నాడు. ఏదో ఈ రోజు ఏదో తెలుగుదేశం పార్టీ వాళ్ళు నా మీద ఫైట్ చేయలేక సీట్ లేదంటే మాత్రం అది మరి ఈ ప్రజల హాస్యాస్పదంగా కూడా ఉంది. నేను ఒకటే చెప్తా ఉన్నాను, పామర్రు నియోజకవర్గ ప్రజలు నన్ను ఆదరించారు.
సంక్రాంతి పండుగ సందర్భంగా బాపట్ల జిల్లా కారంచేడు మండలం కారంచేడు గ్రామంలో జరిగిన భోగి మంటల్లో రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి పాల్గొన్నారు. కుటుంబ సమేతంగా భోగి మంటలు వేసి ఆనందాన్ని వ్యక్తం చేశారు. ప్రముఖ సినీ నిర్మాత దగ్గుబాటి సురేష్ బాబు కూడా పండుగ సందర్భంగా కారంచేడు విచ్చేశారు. ఉదయాన్నే జరిగిన భోగి మంటల్లో కుటుంబ సమేతంగా పాల్గొని సంతోషం వ్యక్తం చేశారు.
వాళ్ళు ఎవడు ఉంది.
చెరుకుపల్లి ఖాదర్ఖాన్ సెంటర్లో వెంచేసి ఉన్న సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం 9వ వార్షికోత్సవ సందర్భంగా ఆదివారం గొప్ప అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రేపల్లె నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ ఈవూరు గణేష్ ముఖ్య అతిథిగా విచ్చేసి శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి పూజ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపా కటాక్షములు పొందారు. 50 మంది ఆంజనేయ స్వామి భక్తులు కూడా పాల్గొని స్వామివారి పూజ కార్యక్రమం నిర్వహించి స్వామివారికి పూలు కాయలతో పూజించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి కృపా కటాక్షములు పొందారు. ఈ కార్యక్రమంలో శ్రీ ప్రసన్నాంజనేయ ఆలయ చైర్మన్ తూనుగుంట్ల శ్రీనివాసరావు, చెరుకుపల్లి గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ తూనుగుంట్ల వాణి, స్వామివారి భక్తులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అయ్యా, భోజనానికి క్యూలో నిల్చోకుండా ఇంకొంచెం ముందుకెళ్తే ఇంకో కౌంటర్ ఖాళీగా ఉంది. మగవారికి విజ్ఞప్తి, భోజనం కౌంటర్ 1 కాకుండా ఇంకొంచెం ముందుకెళ్తే కౌంటర్ 2 ఉంది. ఆ కౌంటర్ దగ్గరికి వెళ్ళవలసిందిగా మగవారికి విజ్ఞప్తి. ఆడవారికి ఏర్పాటు చేసిన కౌంటర్లో ఆడవారు మాత్రమే భోంచేయవలెను.
కాపాడండి రోడ్డు. వలసపాలెం స్వామి మొదలుగు శ్రీనివాసరావు మాజీ సర్పంచ్ సరిపడా ఈ అన్నదానానికి భూమిచ్చారు స్వామి. అలాగే భండారు రామారావు గారు ఈ అన్నదానానికి సరిపడా 30 ప్లేట్స్ ఇచ్చారు స్వామి. కంచి శ్రీనివాసరావు స్వామి అనగా బాలు. అక్కల వెంకటేశ్వర స్వామి ఈ అన్నదానానికి వెచ్చించిన 100 రూపాయలు. వారి వారి కుటుంబాన్ని కూడా ప్రసన్నాంజనేయ స్వామి వారు వేల వేల సెలవు కాపాడాలని కోరుతున్నాం. జై హనుమాన్.
అంతర్రాష్ట్రాల దొంగల ముఠా పట్టివేత గురించి పల్నాడు జిల్లా దాచేపల్లి పోలీస్ స్టేషన్ లో ఎస్పీ రవిశంకర్ రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ మొత్తం 13 మంది నిందితుల్ని అదుపులోకి తీసుకున్నామని వెల్లడించారు. 850 గ్రాముల బంగారం, 2.5 కేజీల వెండి, 4 కార్లు, 26 బైకులు, వీటి విలువ 80 లక్షల రూపాయలు. నిందితులపై పీడీ యాక్ట్ పెడతామని ఎస్పీ రవిశంకర్ రెడ్డి వెల్లడించారు. కేసులో చాకచక్యంగా వ్యవహరించిన దాచేపల్లి సీఐ సురేంద్రబాబుకు ఎస్ఐలు శివనాగరాజు, సంధ్యారాణి, సమీర్ బాషా, పలువురు హెచ్సి రాఘవయ్య కానిస్టేబుల్ వెంకట నాయక్, జబ్బల్ లాల్ నాయక్, కోటేశ్వరరావు, పవన్ నాయక్, అరుణ్ కుమార్, సాంబశివరావుకు ఎస్పీ రివార్డులు అందజేశారు.
ఎత్తుకోండి.
SI Sivanagaraju,
pass
Sandhyarani,
pass
Venkatarama Naik, Jawaharlal Naik,
pass మొత్తం కంటిన్యూ అయిన తర్వాత వాళ్ళు వస్తే పాస్ అంటున్నా. పాస్ పెడితే వాళ్ళు తీసుకుంటారు.
తొందరగా
స్పీడ్ రండి, కోటేశ్వరరావు,
ఏమయ్యా, దొంగలు పట్టుకొని అలుచుకున్నారా ఏంది?
పవన్.
గ్రామం రెంటచింతల మండలంలో. ఇతను పాత నేరస్తుడు. ఇతని వయసు 14 సంవత్సరాలకు బిఫోరే, ఇతను ఇప్పుడు 35 ఇయర్స్లో ఉన్నాడు. 14 ఇయర్స్ బిఫోర్ నుంచే ఇతను మర్డర్ ఫర్ గెయిన్ ఆ కేసు రేప్ కూడా చేశాడు. రేప్ చేసి ఆ ఇంట్లో ఉన్నది దోచుకొని వెళ్ళాడు చంపేసి. ఇది మాచర్ల పట్టణంలో చేయడం జరిగింది. అక్కడి నుంచి ఇతని ప్రస్థానం మొదలై పాత నేరాలు 25 కేసెస్ ఉన్నాయి. మన దగ్గరకు వచ్చిన తర్వాత మనం ఏవైతే 2 కార్స్ సీజ్ చేసామో ఈ కార్లను ఉపయోగించి మొత్తం 25 కేసెస్లో ఇన్వాల్వ్ అయ్యారు. ఈ 25 కేసెస్లో 18 cases related to our district. మిగిలిన వాటిల్లో బాపట్లలో 2 ఉన్నాయి, కాకినాడలో 2 ఉన్నాయి. అలాగే ఈ తెలంగాణకు సంబంధించి పక్క మన నల్గొండ జిల్లాకు సంబంధించిన కేసెస్ కూడా కొన్ని దీంట్లో ఉన్నాయి. ఆ 7 కేసెస్లో ఇతను చేసే పని ఏంటంటే చిన్న చిన్న టీమ్స్గా కొంతమందిని ఏర్పాటు చేసుకుంటాడు. ఇప్పుడు ఉన్నటువంటి 11 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో దీంట్లో ఇద్దరు తప్ప మిగిలిన వాళ్ళంతా కూడా జైల్లో పరిచయమైన వాళ్ళు. వీళ్ళు వివిధ నేరాల కింద వెళ్ళి జైల్లో పరిచయమై వీళ్ళు టీమ్స్గా ఏర్పడిపోయి పాత నేరస్తులంతా ఒకరికి తెలియకుండా కొంతమందిని వాడతాడు ఇతను సత్యానందం. కొంతమంది చిన్న సత్యానందం అనే అతను కొంతమందిని ఒక చోటికి పంపిస్తే ఇంకొంతమందిని ఇంకో చోటికి పంపించడం, ఈ విధంగా చేస్తూ 4 కార్లు అలాగే 3 మోటార్ బైకులు కూడా థెఫ్ట్ చేయడం జరిగింది. దాంతోపాటు 850 గ్రాముల పైగా గోల్డ్ రికవరీ చేయడం జరిగింది. గోల్డ్ అండ్ సిల్వర్ రికవరీ చేయడం జరిగింది. కిలో పైన సిల్వర్ కూడా మనం 2 కిలోస్ సిల్వర్ కూడా రికవరీ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా 18 కేసెస్కు సంబంధించిన HBs, day HBs, night HBs, అలాగే కార్స్ థెఫ్ట్ చేయడం, మోటార్ బైక్స్, ఇవన్నీ కూడా వీళ్ళ ప్రవృత్తిగా మార్చుకున్నారు. వీళ్ళని మనం ఉపేక్షించకుండా వీళ్ళపైన చర్యలు తీసుకోవడం. రెండోది వీళ్ళపైన ఏవైతే సస్పెక్ట్ షీట్స్ లేవో ఇప్పుడు దాకా వాళ్ళపైన అంతా సస్పెక్ట్ షీట్స్ పెట్టడం, వీళ్ళపైన ఒక విజిల్ ఉంటుంది ఎప్పటికీ. రెండోది ఎవరైతే పొన్నూరు చిన్న సత్యానందం ఉన్నాడో గోలీ గ్రామం నుంచి, ఇతని మీద పీడీ యాక్ట్కి రికమెండ్ చేస్తున్నాం. పీడీ యాక్ట్కు పంపించకపోతే ఇతని వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి మనం పీడీ యాక్ట్ పెడదాం దీనిపైన. రెండోది.
ముగ్గుల పోటీలను విజయవంతం చేసిన మహిళలకు ప్రత్యేక కృతజ్ఞతలని Chintalapudi charitable trust Palnadu hospital అధ్యక్షులు చింతలపూడి శ్రీనివాసరావు తెలిపారు. పిడుగురాళ్లలోని ఆక్స్ఫర్డ్ లో గల పల్నాడు ఓఎస్ఎస్ లో ట్రస్ట్ యాజమాన్యం కాన్సెప్ట్ వైజ్ గా సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఇప్పటికే మాచవరం, గురజాల, దాచేపల్లి మండలాల్లో పోటీలు నిర్వహించగా అనూహ్య స్పందన లభించిందన్నారు. పోటీల్లో గెలుపొందిన వారికి విజేతలకు ఫ్రిడ్జ్లు, కలర్ టీవీలు, వెట్ గ్రైండర్లతో పాటు కన్సలేషన్ బహుమతుల కింద పట్టు చీరలను ఇచ్చామన్నారు. పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి గిఫ్ట్ బాక్స్ ని అందించడం జరిగిందని చెప్పారు. ఓఎస్ఎస్ లో భారతదేశం సమగ్రత అనే కాన్సెప్ట్ పై జరిగిన పోటీల్లో మొదటి విజేతగా వి శిరీష, రెండవ విజేతగా కె అఖిల, మూడవ విజేతగా పి నిర్మలారెడ్డిలు నిలిచారని వివరించారు. విజేతలకు చింతలపూడి శ్రీనివాసరావు అండ్ డాక్టర్ అశోక్ కుమార్, రమ్య హారిక దంపతులు అందించారు. నియోజకవర్గ ప్రజలకు ఈ సందర్భంగా సంక్రాంతి శుభాకాంక్షలను శ్రీనివాసరావు తెలిపారు.
భారతదేశ సమగ్రత అంటే కేవలం మన భారతదేశంలోనే చూడగలం. ఎందుకు అంటే మన కుల మత భేదాలు లేకుండా కలిసిమెలిసి ఉండేదే మన భారతదేశం.
దయచేసి బాత్రూమ్ నుంచి బయటికి రావాలి.
My name is Pranya. I'm interested in drawing.
సమయం అయిపోయింది కావున దయచేసి త్వరగా మీరు బయటికి రావాలి. మీ రంగులు మీరు తీసుకొని.
When my mother and my grandmother are making.
లో పార్టిసిపేట్ చేసినటువంటి మహిళా మనులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి కార్యక్రమాన్ని కూడా ముందుండి అంతా జాగ్రత్తగా చూస్తున్నటువంటి పిల్లలు ఎవరైతే మా Palnadu Chintalapudi charitable trust team ఉంది, అదేవిధంగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా ముందు ముందు కూడా మన పల్నాడు ప్రాంతంలో ఇలాంటి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ప్రతి ఒక్కళ్ళకి కూడా ఏదో ఒక రకంగా మా ట్రస్ట్ ద్వారా సహాయం చేయాలి అని చెప్పి అనుకుంటున్నాము. ఖచ్చితంగా.
సందర్భంగా మా చింతలపూడి చారిటబుల్ ట్రస్ట్ మరియు పల్నాడు హాస్పిటల్స్ ఆధ్వర్యంలో గురజాల నియోజకవర్గంలో ఈ ముగ్గుల పోటీల్ని నిర్వహించడం జరుగుతుందండి. ఈరోజు పిడుగురాళ్లలో భారతదేశము సమగ్రత అనే ఒక కాన్సెప్ట్ తీసుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అందరూ చాలా పెద్దగా ఆలోచించి ఇండియాని ఏ విధంగా చూపించగలరు అనేది అందరూ చాలా కష్టపడ్డారు. దీనిలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. 20 why Anusha.
ఇది యాక్చువల్గా 5th consolation praise అండి. ముగ్గురు షేర్ చేసుకున్నారు. సో ముగ్గురికి
చింతలపూడి చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు పెట్టినటువంటి ముగ్గుల పోటీకి అయితే నేను రావడం జరిగింది. నేనైతే ఫస్ట్ ప్రైజ్ అయితే గెలుచుకున్నాను. ఫ్రిడ్జ్ ఇచ్చారు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడైతే భారతదేశము సమగ్రత అనే కాన్సెప్ట్ మీద అయితే పెట్టడం జరిగింది. చాలా మండలాల్లో ప్రతి కాన్సెప్ట్ మీద పెట్టారు. రైతుల గురించి పెట్టారు, సోషల్ మీడియా గురించి పెట్టారు. ఇక్కడ వచ్చేసరికి లాస్ట్ డే కాబట్టి మొత్తం భారతదేశం గురించి పెట్టడం జరిగింది. నేను అనుకున్న కాన్సెప్ట్ అయితే మొత్తం అంతా నేను ఏదైతే వెయ్యాలి అనుకున్నాను, మన భారతదేశం సాధించినటువంటిది ఏదైతే చూపించాలి అనుకున్నానో అన్నీ అయితే చూపించడం జరిగింది.
నా పేరు రాజకుమారి, మాది పిడుగురాళ్ళ. చింతలపూడి చారిటబుల్ ట్రస్ట్ వారు ముగ్గుల పోటీలు నిర్వహించారు ఈ ఓయాసిస్ దగ్గర, పల్నాడు ఓయాసిస్ దగ్గర.
అందరికీ
మేము ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొన్నాము.
ముందుగా
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
చింతలపూడి చారిటబుల్ ట్రస్ట్ తరపున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఉన్నాం.
ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొనటం మాకు చాలా ఆనందంగా, ఆహ్లాదంగా ఉంది.
భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర వ్యాప్త పిలుపుల భాగంగా ఈరోజు కారపూడిలో భూ హక్కు చట్టాన్ని వెనక్కి తీసుకోవాలని సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో భోగి మంటలలో పత్రాలను తగలబెట్టడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ పార్టీ మాచర్ల నియోజకవర్గ కార్యదర్శి మేకపోతు శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి భూ హక్కు చట్టాన్ని తక్షణమే రద్దు చేయాలని, ఈ చట్టం ద్వారా సామాన్యులకు నష్టం జరిగే అవకాశం ఉంది కాబట్టి వెంటనే భూ హక్కు చట్టాన్ని రద్దు చేయాలని భారత కమ్యూనిస్టు పార్టీ కోరుతుంది. ఈ చట్టాన్ని తీసుకొచ్చింది, దీని ద్వారా మన ఆస్తిని మనమే స్వయంగా అమ్ముకునే పరిస్థితి లేదు కాబట్టి ఈ చట్టాన్ని తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండల సహాయ కార్యదర్శులు కూరాకుల వెంకట శివయ్య, మేకపోతు చిన్నకోటిరెడ్డి, ఒప్పిచెర్ల కార్యదర్శి హిందూ శ్రీనివాసరావు, కారపూడి పట్టణ కార్యదర్శి సూర్య తదితరులు పాల్గొన్నారు.
సోదరులారా, ఈరోజు కేంద్ర ప్రభుత్వ ఆదేశాలతో, ప్రపంచ బ్యాంకు నిర్బంధ కాండతో మన రాష్ట్ర గవర్నమెంట్ భూ హక్కు చట్టాన్ని తీసుకువచ్చింది. నీతి ఆయోగ్ చెప్పిందే తడవుగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం భూ హక్కు చట్టాన్ని తీసుకొచ్చింది. దీనివల్ల ఏ రైతు, ఏ పేదవాడు భూమి కానీ, స్థలం కానీ, పొలం కానీ, ఒక ఇల్లు కానీ అమ్మాలన్నా, తన కూతురు పసుపు కుంకుమ కింద పెట్టాలన్నా డైరెక్ట్గా అమ్మే పరిస్థితి లేకుండా పోయింది. దీనివల్ల మేధావులు, లాయర్లు అందరూ ఆలోచించి ఈ చట్టం వల్ల పేదవారికి అన్యాయం జరుగుతుందని కోర్టుకు వెళ్తే కోర్టు తాత్కాలికంగా ఫిబ్రవరి 2వ వారం వరకు స్టే విధించింది. దీన్ని మనం శాశ్వతంగా రద్దు చేసే వరకు పోరాటం చేయాలి. అది వరకు మన పాస్ పుస్తకాలు తీసుకొని రిజిస్టర్ ఆఫీస్ కాడికి వెళ్ళి రిజిస్టర్ చేయమంటే చేసే పరిస్థితి.
భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా ఈరోజు కారంపూడిలోని మరి ఈ భూ హక్కు చట్టాన్ని రద్దు చేయాలని చెప్పేసి అని మన ప్రభుత్వం, మన స్టేట్ గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి భూ హక్కు చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి అని కారంబోట్లో మరి భోగి మంటలు వేసి భోగి మంటలలో వాళ్ళు ఇచ్చినటువంటి జీవో పత్రాలను తగలబెట్టడం జరిగింది.
కాబట్టి కనుకనే దేవుడు తన ప్రాముఖ్యమైన మాటలతోటి మనల్ని హెచ్చరిస్తా ఉన్నాడు. ఆయన పాదాలు పట్టుకునేటటువంటి ధన్యత ఎవరికైనా లేదంత ఒకసారి ఒక ఆయన చెప్తున్నాడు, బాప్టిస్ట్ జోహాన్ గారు, అయ్యా.
మరి ఈ భూ హక్కు చట్టం వల్ల పేదవారికి చాలా అన్యాయం జరుగుతుంది కాబట్టి ఈ భూ హక్కు చట్టాన్ని ప్రభుత్వం తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి అని భారత కమ్యూనిస్ట్ పార్టీ కారంపూడి మండలం.
రెంటచింతలలో ఆదివారం గోదాదేవి వేణుగోపాల స్వామి కళ్యాణ మహోత్సవం ఘనంగా జరిగింది. భక్తులు నెల రోజుల పాటు ధనుర్మాస పూజలు చేశారు. పుణ్య దంపతుల సమక్షంలో కన్నుల పండుగ వేడుక జరిగింది. అనంతరం భక్తులకు అన్నదానం జరిగింది. సాయంత్రం రామకృష్ణ సేవా మండలి ఆధ్వర్యంలో బాల బాలికలకు స్టోర్ స్కిప్పింగ్, కప్పుగంతులాట, కుర్చీలాట నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అన్నదాత వేణుగోపాల స్వామి దేవస్థానం చైర్మన్ పల్లెర్ల సత్య వెంకటరామరెడ్డి సహాయ సహకారాలతోటి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవస్థాన అర్చకులు కృష్ణమాచార్యులు, గుండా రామ్మూర్తి, మోదుగ శ్రీనివాసరెడ్డి, పల్లెర్ల శివారెడ్డి వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా ఏర్పాట్లు దగ్గర నుండి ఏర్పాటు చేశారు.
స్వత్యస్థాతి ఓం లక్ష్మీశో భువనత్రయే వసతో దేవాన్ మనుష్యోరగాన్ సంస్థాతుం. నేను అట్లా చేశాను కాదులే కొంతమంది. ఆ విధంగా మరి కొంతమంది అడుగుడు ఇడుగుడు తిప్పుతుంటారు. వాళ్ళు ప్రశాంతంగా ఒకరి ముఖాలు ఒకరు కూడా చూసుకోరు. నేను చెబుతాను, అమ్మాయి ముందు ఒకరి ముఖాలు ఒకరు చూసుకోండి అమ్మాయి అని చెబుతా.
సైడ్ అందరు ఆడవాళ్ళే ఉన్నారు కూర్చొని.
వాళ్ళు వినరు. అక్కడ యాజ్ఞిక బ్రహ్మ ఒక అయ్యగారే కాదు, వాళ్ళు కూడా బ్రహ్మలే. ఇప్పుడు వాళ్ళు చెప్పింది నేను చెప్పేది ఏం లేదు అక్కడ. వాళ్ళు ఎలా చెబితే అట్లానే అట్లా తయారైపోయింది. అంటే శుభముహూర్తం అంటే జీలకర్ర బెల్లం, అలాగే ఒకరి ముఖాలు ఒకరు చూసుకోవటం కూడా ఈ శుభముహూర్తం. ఈ శుభముహూర్తాన్ని నిర్వహించాం. ఇక రంగనాథ స్వామి వారు ఆ యొక్క గోదాదేవి యొక్క మరి మెడలో మాంగళ్య ధారణ చేస్తారు. ముందుగా ఆ మాంగళ్య సూత్రాలకి రక్ష రక్ష
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.